Hi friends, welcome back to Telangana మీ సునీతక్క. చూసారా, పచ్చి రొయ్యలు వచ్చేసి అండి. పచ్చి రొయ్యలతో ఇవాళ నేను పచ్చడి చేయబోతున్నా. మంచిగా పచ్చి రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత వాటిని ఒక కళాయిలో వేసుకొని ఉడికించుకుందాం. అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఉడికిద్దాము. పచ్చి రొయ్యల పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, మంచిగా ఇట్లా పసుపు సాల్ట్ వేసేసి ఇలా తిప్పుకోవాలి. చూడండి, దీంట్లో నుంచి ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఈ వాటర్ అనేది ఇనికిపోయే వరకు మనం ఈ రొయ్యల్ని ఉడికిద్దాం. ఇట్లా రొయ్యలు ఉడికిపోయాక వాటిని కొద్దిసేపు చల్లార్చుకోవాలి. అవి చల్లారేలోపు మనం ఆయిల్ తగినంత ఆయిల్ పోసి వీటిని కొద్ది కొద్దిగా ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు అనేది కూడా మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దు. అంటే మనం తినడానికి అంటే ముక్క కొంచెం మెత్తగా ఉండే విధంగానే ఫ్రై చేసుకోవాలి. చెప్పాగా అండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ అనేది ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకోవాలండి. అప్పటికప్పుడు రుబ్బుకొని వేస్తేనే పికిల్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తెలుసు కదా, మన పికిల్లో కంపల్సరీగా కరివేపాకు కూడా ఉంటుంది. కరివేపాకు కూడా అంతే అండి, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే ఆటోమేటిక్గా పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. చూసారా, నేను ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా ఇలా పట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి. ఈ రొయ్యల పచ్చడికి ఫ్రెష్గా జీలకర్ర కూడా కొద్దిగా పచ్చడికి తగినంతగా వేసుకొని ఇలా మనం సిమ్లో ఫ్రై చేసుకున్నాం. అండ్ మెంతులు వేయించడం అయిపోయింది, మెంతులను పొడిపట్టాను. అండ్ మనం ఆల్రెడీ వీడియో చేసాం కదా, మసాలా దినుసులు అన్నీ ఫ్రై చేసి ఇట్లా పొడి పట్టుకున్నాను. అంటే ఒకసారి పట్టుకున్న మన ఈ పౌడరు నాన్ వెజ్ పికిల్స్ అన్నిట్లోకి వస్తుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన ఫిష్, చికెను అందులో కూడా ఈ మసాలాని యూజ్ చేశాను. ఇప్పుడు ఫ్రాన్స్లో కూడా అంటే పచ్చి రొయ్యల్లో కూడా వాడుతున్నాను. ఇదిగోండి, మొత్తం చల్లారిపోయింది కదా, దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం. ముందుగా కేజీన్నర పచ్చి రొయ్యలకి నేను గ్లాసున్నర కారం వేసాను, తలగొట్టి సాల్ట్ అండ్ గరం మసాలా, జీలకర్రని పౌడర్ చేసా కదా అది కొద్దిగా, అండ్ మెంతి పౌడరు అన్నీ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి.
ఇట్లా మంచిగా కలుపుకున్నాక ఫ్రెష్ నిమ్మకాయలు చూసారా, నిమ్మకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చెప్పా కదా, కేజీన్నర కంటే నేను 6 నిమ్మకాయలు పిండేశాను. పులుపు అనేది సరిగ్గా సరిపోతుంది, టేస్ట్ బాగా వస్తుందండి నిమ్మకాయ, ఫ్రెష్ నిమ్మకాయలు పిండితే. అలానే మనం రొయ్యలు వేయించాక కొద్దిగా ఆయిల్ ఎక్కువ అనిపించి తీసాను, కానీ తర్వాత సరిపోయింది. ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తే ఆ మిగిలిన ఆయిల్ కూడా పోసేసి కలిపేశాను. అండ్ నెక్స్ట్ ఇదిగోండి రొయ్యలు చూడండి, పట్టుకుంటే కొద్దిగా పచ్చిదనంగా, అంటే మనకి మెత్తగా అనేది ఉండాలి, మరీ హార్డ్గా ఉంటే తినేటప్పుడు కొద్దిగా గట్టిగా వస్తుంది. అంతే, ఎంతో రుచికరమైన రొయ్యల పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Bye, thank you.